అందరికీ నమస్కారం. ఈరోజు తొమ్మిదవ తరగతిలోని శతకమధురిమ పాఠ్యాంశంలో మనము పద్యాలను నేర్చుకుందాం. మొదటగా యథావాక్కుల అన్నమయ్య గారు రాసినటువంటి సర్వేశ్వర శతకం నుంచి మొదటి పద్యాన్ని చూద్దాం. కులశైలంబులు పాదు పెల్లగిలి దిక్కులంబునన్ కూలినన్ జలధుల్ మేరలనాక్రమించి సముదంచద్భంగి నుప్పొంగినన్ జలజాత ప్రియ శీతభానులు యథా సంచారముల్ దప్పినన్ దలకండుబ్బడు చొప్పు దప్పడు భవద్భక్తుండు సర్వేశ్వరా. ఓ సర్వేశ్వర, కులశైలంబులు పాదు పెల్లగిలి దిక్కులంబునన్ కూలినన్. శైలము అంటే పర్వతము, కులశైలాలు అంటే ఈ భూమిపైన ఉన్నటువంటి సర్వోన్నతమైనటువంటి పర్వతాలు. అవి మహేంద్రగిరి, మలయగిరి, సహ్యాద్రి, శక్తిమంతము, గంధమాధవము, వింధ్యాపర్వతము, హిమవత్ పర్వతము. ఈ కులశైలాలన్నీ కూడా వాటి యొక్క పాదులు పెల్లగిలి, పాదులు అంటే అడుగు భాగాలన్నీ కూడా విరిగిపడి దిక్కులంబునన్ కూలినన్, దిక్కుల యొక్క చివరల వరకు కూలినా అంటే కులపర్వతాలన్నీ విరిగిపడి ఈ భూమండలం యొక్క దిక్కుల వరకు కూలిపడినా అంటే ఈ భూమండలం నాశనమైపోయినా. జలధుల్మేరలనాక్రమించి సముదంచద్భంగి నుప్పొంగినన్. జలధి అంటే సముద్రము, జలధులన్నీ కూడా సముద్రాలన్నీ కూడా మేరలన్ అంటే హద్దులను, వాటి యొక్క తీరాలను, చెలియలి కట్టలను అతిక్రమించి ఆక్రమించి సముదంచద్భంగి నుప్పొంగినన్ అంటే అధికంగా పైకి నెట్టబడిన విధంగా, భంగి అంటే విధంగా, ఉప్పొంగినన్ ఉప్పొంగిపోయినా అంటే సముద్రాలన్నీ ఒక్కసారిగా ఉప్పొంగి ఈ భూమండలం మొత్తము నశించిపోయినా. జలజాత ప్రియ శీతభానులు, జలజాత ప్రియుడు, జలజము అంటే తామర పువ్వు, జలజాత ప్రియుడు అంటే తామరలకు ప్రియమైన వాడు ఎవరు? సూర్యుడు. శీతభానుడు, శీతము అంటే చల్లటి, భానువులు అంటే కిరణాలు, చల్లటి కిరణాలను ప్రసరింపచేయువాడెవరు? చంద్రుడు. అంటే సూర్యుడు చంద్రుడు వీరిరువురు కూడా యథా సంచారములు తప్పినన్, వాళ్ళ యొక్క సంచారంలో గతులు తప్పినా అంటే సూర్యుడు తూర్పున ఉదయించకుండా పశ్చిమాన ఉదయించిన, పశ్చిమాన అస్తమించకుండా పశ్చిమాన ఉదయించిన అంటే గతులు తప్పినా సరే నీ యొక్క భక్తుడు ఓ సర్వేశ్వర, నీ యొక్క భక్తుడు తలకండు ఉబ్బడు చొప్పు తప్పడు. ఏది ఏమైనా సరే తలకండు అంటే చలించడు, ఉబ్బడు పొంగిపోడు, చొప్పు తప్పడు, పద్ధతిని ఎన్నటికీ కూడా తప్పడు, విడిచిపెట్టడయ్యా ఓ సర్వేశ్వర అంటూ మంచి పద్యాన్ని మనకు అందించినటువంటి కవి సర్వేశ్వర శతకాన్ని రాసినటువంటి యథావాక్కుల అన్నమయ్య గారు. అలాగే రెండవ పద్యాన్ని చూద్దాం ఇప్పుడు. జాతుల్ చెప్పుట సేవ చేయుట మృషల్ సంధించుట అన్యాయ విఖ్యాతిన్ బొందుట కొండెకాడవుట హింసారంభకుండవుట మిథ్యా తాత్పర్యములాడుట అన్నియూ పరద్రవ్యంబునాశించి ఈ శ్రీ తానెన్ని యుగంబులుండగలదో శ్రీకాళహస్తీశ్వరా. ఆ శ్రీకాళహస్తీశ్వర, శ్రీకాళహస్తిలో కొలువైనటువంటి ఓ పరమేశ్వర. ఇక్కడ శ్రీకాళహస్తి, శ్రీ అంటే సాలెపురుగు, కాలము అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ సాలెపురుగుకు పాముకు ఏనుగుకు మోక్షాన్ని ప్రసాదించినటువంటి వాడా ఓ ఈశ్వరా. జాతులు చెప్పుట, జాతకాలను చెప్పుట, సేవ చేయుట, రాజులకు అధికారులకు గొప్ప మనుషులని అనిపించుకునేటటువంటి వాళ్లకు సేవ చేయడము, మృషల్ సంధించుట, మృషలు అంటే అసత్యాలు, అసత్యాలను మాట్లాడుతూ అంటే మాట్లాడడము, అన్యాయ విఖ్యాతిని పొందుట, అక్రమమైనటువంటి మార్గంలో అన్యాయంగా విఖ్యాతిని అంటే కీర్తిని సంపాదించడము, కొండెకాడవుట, ఇరువురికి మధ్య చాడీలు చెప్పి వాళ్ళ మధ్య తగాతాలు పెట్టేటటువంటి వాడిని కొండెకాడు అంటాం, అలా చేయడము, హింసారంభకుండవుట అంటే తన ప్రయత్నము ద్వారా హింసను ప్రేరేపించి వాళ్ళ నుంచి లబ్ధి చేకూ చేకూరేటట్లు చేసుకోవడము, మిథ్యా తాత్పర్యములాడుట, అసత్యమైన భావాలు చెబుతూ మోసం చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఆశించడం, ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పినవన్నీ కూడా పరద్రవ్యంబును ఆశించి ఇతరుల యొక్క ధనాన్ని ఆశించి వాళ్ళ వాళ్ళ నుండి రాబట్టడానికే ఈ ప్రయత్నం అంతా చేయడం. మరి అట్లా చేసి సంపాదించినటువంటి ఈ శ్రీ, శ్రీ అంటే లక్ష్మీదేవి ధనము, అలా సంపాదించిన ఈ ధనము తాను ఎన్ని యుగంబులు ఉండగలదో, ఎంతకాలం అంటూ ఉంటుంది? ఉంటుందా? ఉండదు కదా. అంటే ఈ పద్యం యొక్క భావం ఏంటంటే, ఇలాంటి పనులు చేసి సంపాదించినటువంటి ధనము ఎంతకాలం నిలుస్తుంది? కాబట్టి ఇలాంటి అక్రమమైన మార్గంలో ధనాన్ని సంపాదించకూడదు. అలా సంపాదించిన ధనం ఎప్పటికీ శాశ్వతం కాదు అంటూ చెప్పినటువంటి గొప్ప పద్యము ఈ పద్యము. ఇక మూడవ పద్యాన్ని చూద్దాం. చెవికిన్ కుండల మొప్పుగాదు శృతమే, చేదమ్మికిన్ కంకణంబు విభూషాఢ్యముగాదు దానమే, మహిన్ పుణ్యాత్మునెమ్మేనికిన్ ప్రవిలేపంబులుగావు సొమ్ములు పకార ప్రౌఢియే నిక్కమౌ లవితేంద్రాతిక వైభవ సురభిమల్లా నీతి వాచస్పతి. లవిత ఇంద్రాతిగ వైభవ, సుందరమైనటువంటి ఇంద్ర అతిగా ఇంద్రుడిని మించినటువంటి వైభవము కలవాడా. అంటే అందమైన ఇంద్రుడి అందమైన ఇంద్రుడిని మించిన వైభవము కలిగినటువంటి వాడా. నీతి వాచస్పతి, నీతి శాస్త్రమందు దేవతల గురువైనటువంటి వాడు. వాచస్పతి అంటే గురు, బృహస్పతి. నీ అంటే నీతి యందు బృహస్పతితో సమానమైనటువంటి వాడా ఓ సురభిమల్ల, సురభిమల్ల భూపాలుడా. చెవికిన్ కుండల మొప్పుగాదు శృతమే, చెవులకు కుండలాలు ఆభరణాలు కాదు. కుండలాలు అంటే చెవికి ధరించేటటువంటి ఆభరణాలు, దుద్దులు, లోలాకులు, కమ్మలు, బుట్టాలు ఇట్లా అనేటటువంటి ఈ ఆభరణాలు నిజమైనటువంటి అందాన్ని చేకూర్చవు. మరి ఏం చేకూరుస్తాయటయా? శృతమే అంటే చెవులకు నిజమైన అందాన్ని చేకూర్చేటటువంటివి శృతులు, పాండిత్యము అంటే మంచి మాటలు వినడము, శాస్త్రాలలో చెప్పబడినటువంటి మంచి సారాల సారాంశాన్ని, మంచి మాటలను వినడమే నిజమైనటువంటి అందము. ఇక చేదమ్మికిన్ కంకణంబు విభూషాఢ్యముగాదు దానమే. చేతమ్మికిన్ తమ్మిపూలు అంటే తామరలు, పద్మాలు. చేతమ్మికిన్ అంటే పద్మాల వంటి చేతులకు, సుకుమారమైనటువంటి ఆ చేతులకు కంకణంబులు విభూషాఢ్యముగాదు. కంకణములు అంటే గాజులు, ఇంకా చేతికి అలంకరించుకునేటటువంటి కంకణాలు, ఇవి నిజమైనటువంటి ఆభరణాలు కాదు. మరి చేతికి నిజమైన అలంకారం ఏది? దానగుణం కలిగి ఉండటము. అలాగే మహిన్, ఈ భూమండలంలో పుణ్యాత్మునికి అంటే పుణ్యాత్ముని యొక్క మేనికి, మేను అంటే శరీరం, పుణ్యాత్ముని యొక్క నెమ్మేనికిన్ అందమైనటువంటి శరీరానికి ప్రవిలేపంబులు కావు ఉపకార ప్రౌఢియే. పవిలేపంబులు లేపనాలు అంటే సుగంధ ద్రవ్యాలైనటువంటి పర్ఫ్యూములు, అత్తరులు ఇలాంటివి కాదు నిజమైనటువంటి అందాన్ని తీసుకొచ్చేటటువంటిది. ఉపకార ప్రౌఢియే అంటే గొప్పగా ఉపకారం చేసేటటువంటి గుణము కలిగి ఉండాలి, అంతేకాని ఆభరణాలు కాదు. మనిషికి నిజమైన అలంకారాన్ని చేకూర్చేటటువంటివి ఆభరణాలు కాదు, మంచి పనులు, మంచి చేయడం అనేటటువంటిది ఎలకూచి బాలసరస్వతి రాసినటువంటి ఈ పద్యం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఇక నాలుగవ పద్యాన్ని ఒకసారి చూద్దాం. భూపతికాత్మబుద్ధి మదిబుట్టని చోట ప్రధానులెంత ప్రజ్ఞా పరిపూర్ణులైన కొనసాగదు కార్యము. కార్యదక్షులైయోపిన ద్రోణ భీష్మ కృపయోధులనేకులుగూడి కౌరవక్ష్మాపతి కార్యమేమైన జాలిరెచేయగవారు భాస్కరా. ఓ భాస్కరా, ఈ పద్యాన్ని రాసింది మారద వెంకయ్య గారు భాస్కర శతకం నుంచి. ఓ భాస్కరా, ఓ సూర్య భగవానుడా, భూపతికాత్మబుద్ధి మది పుట్టని చోట, భూపతి అంటే ఎవరు? రాజు. రాజుకు ఆత్మబుద్ధి, తన మనస్సులో తను సొంతంగా నిర్ణయం తీసుకునేటటువంటి ఆలోచనా శక్తి లేనప్పుడు, అలా తన మదిలో పుట్టనప్పుడు తన దగ్గరున్నటువంటి ప్రధానులు, మంత్రులు ఎంత ప్రజ్ఞాపరిపూర్ణులైనా, ఎంత గొప్ప బుద్ధి కలిగినటువంటి వారైనా ఆ పని నెరవేరదు, ఆ కార్యము కొనసాగదు. అది ఎట్లంటే కార్యదక్షులయ్యోపిన అంటే పనులయందు నేర్ప నేర్పుత నేర్పరులైనటువంటి వారైన ద్రోణాచార్యుడు, భీష్ముడు, కృపాచార్యుడు మొదలగు అనేక మంది యోధులు అంటే వీరులు ఉన్నప్పటికీ కూడా కౌరవక్ష్మాపతి, కౌరవ పక్షాన ఉన్నటువంటి క్ష్మాపతి, క్ష్మ అంటే భూమి, క్ష్మాపతి అంటే రాజు, కౌరవ రాజైనటువంటి దుర్యోధనుని యొక్క కార్యాన్ని చేయగలిగినారా అని ఈ పద్యము యొక్క భావము. ఈ విధంగా సొంతంగా మంచి నిర్ణయాలు తీసుకునేటటువంటి బుద్ధి లేనటువంటి, తెలివి లేనటువంటి రాజు దగ్గర ఎంతమంది ప్రధానులు ఉన్నప్పటికీ కూడా అతని కార్యము కొనసాగదు అని చెప్పి ఈ పద్యం యొక్క భావ భావాన్ని మనకు మారద వెంకయ్య గారు చక్కగా అందించడం జరిగింది. మిగతా padyaalu మరొక పార్టులో మీకు అందరికీ వినిపిస్తాను. ధన్యవాదాలు.